బిగ్ బాస్ హౌస్ లో లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం గార్డెన్ ఏరియాలో ఒక పరుపును పెట్టడం జరుగుతుంది. హౌస్ మేట్స్ అందరూ కూడా బజర్ మోగినప్పుడు దాని మీదకి ఎక్కి ఒకరినొకరు తోసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ వాదోపవాదంతో మొత్తం మీద తోసుకుని చాలా మంది అయితే బయటకు వచ్చి ఎలిమినేట్ అయిపోతారు. ఇక బెడ్ మీద ఉన్న కంటెస్టెంట్స్ ఎవరెవరంటే అబ్బాయిల్లో భరణి గారు, ఇమాన్యుయల్, డెమోన్ పవన్ అండ్ పవన్ కళ్యాణ్. ఇక అమ్మాయిల్లో రీతు చౌదరి, తనుజ అలానే శ్రీజ ఉండడం జరుగుతుంది. ఇక బజర్ మోగుతుంది. ఇక వీళ్ళ నుంచి ఎవరు కింద పడతారా అని బయట ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఆతృతగా చూస్తుంటే మొత్తం మీద రీతు చౌదరిని అయితే కిందకి తోసేయడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత కాస్త బ్రేక్ తర్వాత మళ్ళీ లాస్ట్ బజర్ అంటూ బిగ్ బాస్ అయితే అనౌన్స్ ఇస్తారు. ఇదే లాస్ట్ అనడంతో ఇక శ్రీజ, భరణి గారు అలానే పవన్ కళ్యాణ్, డిమాండ్ పవన్ అందరూ కూడా డిస్కషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఎవరైతే లాస్ట్ చేశారో వాళ్ళే కదా అంటూ మాట్లాడుకుంటుంటూ లోపే భరణి గారు శ్రీజాని కిందకు తోసేయడం జరుగుతుంది. దీంతో శ్రీజాకైతే మామూలుగా కోపం రాలేదు. నన్నెందుకన్నా మీరు తోసేశారు, తనుజ ఉంది కదా అంటే తనుజాకు మీరు ఫేవర్ చేస్తున్నారా అంటూ భరణి గారిని అడగడం జరుగుతుంది. మిమ్మల్ని రేలంగి మావయ్య అంటున్నారు కదా, మీ రియల్ ఫేస్ అనేది బయటకు వచ్చింది ఇప్పుడు అంటూ చెప్పడంతో తనుజ కూడా ముఖం పక్కకు పెట్టుకుంటుంది. Because తనుజాని తోయకుండా భరణి గారు శ్రీజాని తోసేశారు. ఇక ఆడవాళ్ళలో అయితే తనుజయే ఆ పరుపు మీద ఉంటుంది, మగవాళ్ళల్లో కనుమ నలుగురు కూడా ఉంటారు. మొత్తం మీద ఈ ఐదుగురే ఉండటం జరుగుతుంది లాస్ట్ వస్తువుల్లో. ఇక హౌస్ మేట్స్ అందరూ కూడా భరణి గారిని శ్రీజ అలా తిట్టడం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. అసలు భరణి గారిని అయితే శ్రీజ ఒక మాదిరిగా తిట్టదు. నన్నెందుకు తోసేశారు, తనుజాని తోయలేకపోయారా, అసలు నేనేం చేశా, నన్నెందుకు తోయాలంటూ నిలదీసేస్తుంది భరణి. దానికి భరణి అయితే ఇది గేమ్, గేమ్ ఆటని గేమ్ లా తీసుకోండి, నా ఇష్టం అంటూ చెప్పడం జరుగుతుంది. మరి ఈ టాస్క్ లో లాస్ట్ బజర్ లో తనుజాని మానేసి శ్రీజాని తోయడం భరణి గారు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? మరి ఎవరికి మీ సపోర్ట్ కామెంట్ లో తెలిపి వీడియోని లైక్ చేసి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.